హాయ్ హాయ్ బ్రో. అబ్బో చెప్పు, ఏ ఫ్రెండ్గా మాట్లాడతావా యాంకర్గా మాట్లాడతావా?
ఒక ఫ్రెండ్గా, ఒక పొజిషన్కి రెస్పెక్ట్ ఇచ్చే ఒక యాంకర్గా, రెండు రకాలుగా మాట్లాడతా.
ఆ, ఆ, సరే.
ఓకే, అంటే నాకు మార్నింగ్ లేవంగానే పొద్దున్న నేనే ఫోన్ చేశా ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి.
ఆ,
లేవంగానే ఒక ట్వంటీ ఎయిట్ మినిట్స్ వీడియో చూసా, బాగా ఎమోషనల్ ఫీల్ అనిపించింది నాకు ఈరోజు చూసా పొద్దున్న.
యా. నువ్వు ఈరోజు చూసినావా అది? ఆ,
జస్ట్ సజెషన్స్ అట్లా వస్తే ఏదో రీల్ చూసా, రీల్ చూసిన తర్వాత ట్వంటీ ఎయిట్ మినిట్స్
ఆ. నీకేమనిపించిందిరా చూస్తూ ఉంటే? నిజం చెప్పు, నువ్వు నా పక్కనే ఉంటావు కదా, నా పక్కనే తిరుగు తిరిగేటోడు కదా, నిజం చెప్పు ఏమనిపించింది అప్పుడు?
పక్కనే ఉంటాను కాబట్టి నాకు ఎక్కువ కనెక్ట్ అయిపోయాను నా వీడియోకి.
ఉమ్.
కనెక్ట్ అయిపోయి కొంచెం బాధ అనిపించి సరే మనవంతు ఒకసారి ఆడియన్స్కి తెలిసేలా చేద్దాము ట్వంటీ ఎయిట్ మినిట్స్
మరి కింద ఎందుకురా, మరి కింద ఎందుకురా ఇవన్నీ? లైక్ ఇందాకే నీ ముందు ఇంటర్వ్యూ ముందు నేను అన్నాను చూడు, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి. ఎందుకన్నానంటే ఉమ్, ఉమ్,
ఎందుకు అనుకోండి నేను చెప్తా, ఎందుకు అనుకోండి నేను చెప్తా. సోహెల్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఒక వీడియో చూసాను నేను పొద్దున్న, అది నిందరిదా ఎత్తికే నాకు కనిపించలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బిఫోర్ రిలీజ్ ఒక మాట, ఆఫ్టర్ రిలీజ్ ఒక మాట.
ఏంటిదని చెప్పు.
ఒకప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసినప్పుడు ఇదే ఈ మూడు సినిమాలే, ఈ నాలుగు సినిమాలే హిట్ అవ్వబోతుంది, వెళ్ళిపోతే ఇండస్ట్రీ నుంచి వదిలేస్తా అని ఒక యాటిట్యూడ్తో మాట్లాడే సోహెల్ ఈరోజు సినిమాలు సరిగ్గా ఆడకపోవడం వల్ల ఈరోజు ఈ సినిమాకి ఎమోషనల్ అయ్యి మాట్లాడా అని ఒక పాయింట్ కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నువ్వు నీ over acting, back side heroine be like బాగానే ఎక్స్ట్రాలు మింగుతున్నావురా అది ఇది అని చెప్పేసి అదొకటి. ఫస్ట్లో హీరోగా చేసినప్పుడు మూవీస్ అన్నీ ఫ్లాప్ అయినప్పుడు యాటిట్యూడ్ లేదు కదా అన్న, ఇప్పుడు నువ్వు ఓన్ ప్రొడ్యూసర్ కాబట్టి యాటిట్యూడ్ చూపిస్తున్నావా అనేది. Okay, I will give answer to every question, everything hundred percent.
అదే క్వశ్చన్ ఇందాక అడిగింది.
అదే మూవీ బాగుంటే మేమే చూస్తాం కదా, నువ్వు అంత ఫోర్స్ చేసి అడగాల్సిన అవసరం లేదు. ఓకే, ఫస్ట్కి బాగా చెప్పినావు కదా బ్రదర్, ఇప్పుడు కూడా అలా చెప్పొచ్చు కదా, ఆడియన్స్ బ్రేక్ ఇస్తారు అంటే అప్పట్లో ఇదే. ఇలాంటివి చూసినప్పుడు ఇండస్ట్రీ వెళ్ళాలనిపించదు, ఏదో చూస్తారుగా వెళ్ళేసి బిగ్ బాస్ విన్నర్ అయినా బెగ్గింగ్ చేయాల్సిందే, చూస్తున్నారుగా బిగ్ బాస్ విన్నర్ అయినా ఏదైనా బెగ్గింగ్ చేయాల్సిందే. మా దగ్గర కూడా పైసలు లేవు, సో ఓటీటీలో చూస్తాం. కంటెంట్ లే లేదేమో అందుకే ఈ స్టంట్స్. అందితే కాలు, అందకపోతే మెడ. ఫస్ట్ వెబ్ సిరీస్ చేసుకొని తర్వాత థియేటర్కి దగ్గర అవ్వు. అరే కంటెంట్ ఉంటే ఎవరైనా చూస్తారు రావులే, అంత ఓవర్ యాక్షన్ వద్దు, మూవీలో మ్యాటర్ ఉంటే నువ్వు చూడొద్దు అంటే కూడా చూస్తారు. పబ్లిసిటీ అవసరం లేదు, బాగుంటే మౌత్ పబ్లిసిటీ చాలు. బలగం హనుమాన్ ఎగ్జాంపుల్ తీసుకో, థియేటర్స్ తక్కువ అన్న కుమ్మినాయి. ఈ పర్ఫార్మెన్స్ సినిమాలో చేయి. సో ఇవన్నీ ఈ big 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 boss cup కొనుక్కొని ఇంట్లో పెట్టుకునే రేంజ్ అన్న నీది. నీ సినిమా ఎవరు చూడకపోయినా హండ్రెడ్ క్రోర్స్ కలెక్షన్ వస్తుంది. Enjoy your attitude is your result. ఇంకా వీడు ఇలా అడుక్కుంటున్నాడు, మొన్న ప్రశాంత్ ఫ్యాన్ దాడి చేస్తే నేనైతే గుద్దేస్తా అన్నాడు, ఇప్పుడు అడుక్కుంటున్నాడు.
Why you begging like a beggar? Everyone will watch if movie content is good. ఒరే బాబు, నువ్వే కదా అప్పట్లో ఏదో సినీ సినిమాకి ఇంటికి వచ్చి కొడతా అన్నావు కదా. సో ఇవన్నీ ఏంటంటే బేసికల్లీ ఇవన్నీ నెగిటివ్ కమెంట్స్ అన్నీ ఎప్పుడంటే నేను లైక్ ఈ సినిమాలు ఇది చేస్తున్నప్పుడు, నా ఫస్ట్ మూవీ లక్కీ లక్ష్మణ్ అప్పుడు, ఓకే, ఇంటికి వచ్చి కొడతా నా కొడగలరా ఏదో చెప్పేసిన అది ఓకేనా, అది యాటిట్యూడ్ అదంతా అన్నారు. ఓకే, నేను అప్పుడు ఎందుకు అట్లా రియాక్ట్ అయినా అంటే ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కింద కొన్ని కమెంట్లు బూతులు ఉన్నాయన్నమాట ఫేస్బుక్లో కానీ కదా, డిలీట్ చేసుకుంటూ వెళ్ళిన. అందరి మైండ్లో రియాలిటీ షో చేసినప్పుడు వచ్చినప్పటి నుంచి ఇంకా అందులోనే ఉన్నారు అందరూ, అదే మైండ్లో ఉన్నారు. సోహెల్ అది చేసిండు, స్కామ్ చేసిండు, ఇది చేసిండు, కప్పు చేయించుకుంటా అన్నాడు, ఇక చూసిన కమ కమెంట్లో.
హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే బేసికల్లీ ఓకే, నేను ఆ టైంలో నాకు ఏం అర్థం కాలేదు, కప్పు చేయించుకుంటా ఎందుకన్నానో నాకు తెలియదు, ఎందుకు అట్లా మాట్లాడినో నాకు తెలియదు. ఆ టైంలో అలా హైలో మాట్లాడినా I said sorry also.
హ్మ్.
ఈరోజు మోకాళ్ళ మీద కూర్చునేది మీరు చూస్తున్నారు, అదే ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడు సినిమా అప్పుడు కూడా ఇదే సోహెల్ గాడు మోకాళ్ళ మీద కూర్చొని అడుక్కుంటున్నాడు. ఒక మాట అన్న, ఇది పెద్ద సినిమా కానీ ఇందులో ఒక చిన్న క్యా ఒక సీరియల్ నుంచి వచ్చినాడు ఒక చిన్న హీరో గాడు ఇందులో యాక్ట్ చేయడం వల్ల ఈ చిన్న సినిమా అయింది, లేకుంటే ఇది పెద్ద సినిమా అన్న నేను నాది నేనే ఒప్పుకున్నా ఈ విషయం.
హ్మ్.
మోకాళ్ళ మీద అదే ప్రసాద్ ల్యాబ్లో అడుక్కున్నా నేను, కావాలంటే ఇప్పటికి కూడా వీడియో ఉంటుంది, అది అది ఎవరు చూడరు. ప్లస్ తర్వాత మళ్ళా మొన్న అమర్దీప్ది లైక్ ఫ్యామిలీ మీద ఇది చేస్తూ ఉంటే అది చూసి నేను బాధపడ్డా. ఎందుకంటే అమర్దీప్ ఒక్కడున్నప్పుడు ఓకే కార్ని కొట్టిర్రు ఏదో ఇదైపోయారు అని అంటే అది వేరు, కానీ ఫ్యామిలీని నువ్వు ఇప్పటికి కూడా చూపిస్తా వీడియో, నీకు కావాలంటే నేను ప్లే చేస్తా నీ నీ దాంట్లో ఇప్పుడు నేను నీ మీ I డ్రీమ్లో ఇప్పుడు ప్లే చేస్తా.
హ్మ్.